మన పాఠశాలలోని విద్యార్థులకు iron and folic acid tablets ఇస్తున్నారు కదా, ఆ ఐరన్ అండ్ ఫోలిక్ ట్యాబ్లెట్స్ ఇచ్చిన రోజున అన్ని పాఠశాలల వారు కంపల్సరీగా ఆ వివరాలను లీప్ యాప్లో ఏ విధంగా ఎంటర్ చేయాలనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. ముందుగా మీరు లీప్ యాప్ని ఓపెన్ చేయండి. ఇక్కడ లీప్ యాప్లో మీరు స్కూల్ డైస్ కోడ్ ద్వారా అయినా సరే లాగిన్ అవ్వచ్చు, లేదంటే ఇండివిజువల్ ట్రెజరీ ఐడి అయినా సరే మీరు లాగిన్ అవ్వచ్చు. ఇక్కడ ముందుగా మన యాప్లోకి లాగిన్ అయిపోవాలి. ఇలా లాగిన్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ గవర్నెన్స్లోకి వెళ్ళాల్సి ఉంటుంది. తర్వాత మిడ్ డే మీల్స్లోకి వెళ్ళాల్సి ఉంటుంది. దీంట్లో మనకి ఇక్కడ ఐఎఫ్ఏ ట్యాబ్లెట్ డిస్ట్రిబ్యూషన్ అని చెప్పి ఇక్కడ ఆప్షన్ ఉంటుందన్నమాట. దీన్ని ఓపెన్ చేయాలి. దీన్ని ఓపెన్ చేసిన తర్వాత ఫస్ట్ మనం చేయాల్సింది ఏంటంటే సింక్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ కింద సింక్ బటన్ ఉంటుంది. దీని మీద క్లిక్ చేసేసి స్టూడెంట్ అటెండెన్స్ డేటా ఉంది కదా, దీనిని ఒకసారి సింక్ చేయండి. ఇలా సింక్ చేసిన తర్వాత మాత్రమే ఈ ఆప్షన్ అనేది ఓపెన్ అవుతుంది. ఈ విధంగా ఈ ఐఎఫ్ఏ ట్యాబ్లెట్ డిస్ట్రిబ్యూషన్ని ఓపెన్ చేసిన తర్వాత నెక్స్ట్ మనం చేయాల్సింది ఏంటంటే ఇక్కడ సెలెక్ట్ క్లాస్ ఉంది కదా, ఇక్కడ మనం ఒక్కొక్క తరగతిని సెక్షన్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ మనం అందరి విద్యార్థులకి ఈ వివరాలను ఎంటర్ చేయాల్సిన అవసరం లేదు. ఎవరికైతే ఈ ఐరన్ లోపంతో ఉన్నారో వారి యొక్క వివరాలను మాత్రమే ఇక్కడ మనం ఎంటర్ చేస్తే సరిపోతుంది. మీరేం చేస్తారంటే అంటే ఆ ఎవరెవరు అనేది ఆల్రెడీ డేటా అనేది బ్యాక్గ్రౌండ్లో ఉంటుందన్నమాట. మనం ఒక్కొక్క క్లాస్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఇలా ఫస్ట్ ఈ విధంగా నేను సిక్స్త్ ఏ సెక్షన్ సెలెక్ట్ చేశాను. ఇలా సెలెక్ట్ చేయగానే no infected student found in class అని చెప్పేసి ఈ విధంగా సిక్స్త్ ఏ సెక్షన్లో ఎవరు లేరు అని చెప్పి ఈ విధంగా వచ్చింది. ఇలా వచ్చినప్పుడు మీరు ఆ వివరాలను ఎంటర్ చేయాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ ఏం చేయాలంటే ఇలా మీరు ఇంకొక క్లాస్ని సెలెక్ట్ చేసుకోండి. ఈ క్లాస్లో కూడా లేరు. తర్వాత ఇంకొక క్లాస్ని సెలెక్ట్ చేయండి. ఈ క్లాస్ని సెలెక్ట్ చేయగానే ఇక్కడ ఒక విద్యార్థి ఇక్కడ మనకు కనిపించారు. అంటే వీరు ఈ లోపంతో ఉన్నారనమాట. వీరు ఈ రోజు కనుక ఈ ట్యాబ్లెట్స్ని తీసుకుంటే మనం ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ సెలెక్ట్ ఆల్ ఆప్షన్ కూడా ఉంటుంది. ఎక్కువ మంది విద్యార్థులు ఉంటే సెలెక్ట్ ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి, అందరు విద్యార్థులు సెలెక్ట్ అవుతారు. ఈ ట్యాబ్లెట్ వీరు తీసుకున్నారు అనుకోండి ఈ రోజు, అంటే వీరికి ఇచ్చామనుకోండి ఈ విద్యార్థికి, అప్పుడు మనం సబ్మిట్ మీద క్లిక్ చేస్తాము. అదేవిధంగా సబ్మిట్ చేసే ముందు పైన available I F A tablets for today అంటే ఈరోజు ఎన్ని అవైలబుల్ ఉన్నాయి ఈ ట్యాబ్లెట్స్ డిస్ట్రిబ్యూషన్లో అని చెప్పేసి ఇక్కడ టోటల్ ఇక్కడ బ్యాలెన్స్ ఇస్తాం అనమాట. టోటల్ని ఈ విధంగా టోటల్ నెంబర్ ఇచ్చిన తర్వాత మనం సబ్మిట్ మీద క్లిక్ చేయాలి. ఇలా సబ్మిట్ మీద క్లిక్ చేయగానే సక్సెస్ఫుల్లీ సబ్మిటెడ్ అని చెప్పి ఈ విధంగా చూపించడం జరుగుతుంది. తర్వాత మరలా ఐఎఫ్ఏ ట్యాబ్లెట్ డిస్ట్రిబ్యూషన్లోకి వచ్చేసేయాలి. తర్వాత మరలా ఇంకొక క్లాస్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఈ క్లాస్లో కూడా కొంతమంది విద్యార్థులు ఇక్కడ మనకు కనిపించారు. ఇక్కడ మనం సెలెక్ట్ ఆల్ మీద క్లిక్ చేస్తే అందరు విద్యార్థులు ఒకేసారి సెలెక్ట్ అవుతారు. వీరందరికీ కూడా ఈరోజు మనం ఈ ఐఎఫ్ఏ ట్యాబ్లెట్ డిస్ట్రిబ్యూషన్ని చేసి ఉన్నట్లయితే మనం సబ్మిట్ మీద క్లిక్ చేస్తాం. వీరు కనుక ఎవరిలో ఎవరైనా సరే ఈ విద్యార్థుల్లో కనుక ఎవరైనా సరే ఆబ్సెంట్ అయితే వారిని మనం డీసెలెక్ట్ చేసుకోవాలి. ఈ విధంగా ట్యాబ్లెట్ తీసుకున్న విద్యార్థులు మాత్రమే సెలెక్ట్ చేసేసుకొని మనం సబ్మిట్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఇలా సబ్మిట్ మీద క్లిక్ చేయగానే ఇక్కడ మనకి అవైలబుల్ అని చెప్పి ఇందాక మనం టోటల్ ఇచ్చాం కదా, ఆ ట్యాబ్లెట్స్ కౌంట్ కూడా తగ్గిపోతూ ఉంటుందన్నమాట. అంటే మనం వంద ట్యాబ్లెట్లు అని ఇచ్చామంటే ఫిఫ్టీ మెంబర్స్కి మనం డిస్ట్రిబ్యూట్ చేసామంటే ఆటోమేటిక్గా ఇక్కడ టోటల్ నెంబర్ కూడా మైనస్ అవుతూ వస్తుంది. ఈ విధంగా అన్ని పాఠశాలల వాళ్ళు కంపల్సరీగా ఇలా ఒక్కొక్క క్లాసు సెక్షన్ని సెలెక్ట్ చేసుకుంటూ చెక్ చేసుకోవాలన్నమాట. ఇలా చెక్ చేసేటప్పుడు కనుక నో ఇన్ఫెక్టెడ్ స్టూడెంట్స్ అని వస్తే మాత్రం మనం ఎలాంటి సబ్మిషన్ అనేది చేయాల్సిన అవసరం లేదు. అలా కాకుండా విద్యార్థుల పేర్లు కనిపిస్తే మాత్రం ఈ విధంగా మనం విద్యార్థులను సెలెక్ట్ చేసేసి కంపల్సరీగా ఈ iron and folic tablets distribution చేసిన రోజు కంపల్సరీగా ఈ లీప్ యాప్లో అన్ని పాఠశాలల వారు ఈ విధంగా సబ్మిట్ అనేది చేయాల్సి ఉంటుంది. మీకు కనుక ఇక్కడ సెలెక్ట్ చేసిన అన్ని తరగతులు అన్ని సెక్షన్లో కనుక నో ఇన్ఫెక్టెడ్ స్టూడెంట్స్ అని చెప్పి వచ్చిందంటే మీరు ఎలాంటి సబ్మిషన్ అనేది చేయాల్సిన అవసరం లేదు. కాబట్టి ఈ విధంగా లీప్ యాప్లో ఐఎఫ్ఏ ట్యాబ్లెట్ డిస్ట్రిబ్యూషన్ చేసిన రోజున ఈ విధంగా సబ్మిట్ అనేది చేయాల్సి ఉంటుంది.